బయట మీరు మాట్లాడుకున్నారు నేను జైల్లో ఉంటే నాకు వచ్చిన వాళ్ళు చెప్పేవాళ్ళు డ్రోన్స్ పైన ఎగరేసేవాళ్ళు ఎందుకు ఎగరేసారంటే వేరే కూడా చూడడానికి అని చెప్పేవాళ్ళు భయంకరమైన వాతావరణం అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి హైదరాబాద్ నుంచి వస్తే రాణికొండ దారంతా అడ్డం పెట్టి ఎక్కడెక్కడో తెప్పితే రోడ్డు పడుకొని తర్వాత బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను కలిసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు నేను ముందుగానే చూడాలనుకుంటే రానియకపోతే లాస్ట్లోకి వచ్చి జైల్లో చూసే పరిస్థితి వచ్చింది ఇలాంటి సంఘటనలు ఒకటి ఉండదు కదా దృష్టి మర్చిపోలేము నాకు ఏదైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ డే నేనే అరెస్ట్ చేసి ఉండాలి మీరు గుర్తుపెట్టుకోవాలి నాది కక్ష రాజకీయం కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే మీరు అనుకోవచ్చు మీరు ఏమన్నా భయపడతారేమో అని కాదు ఆ విషయం కూడా చెప్తున్నా బాధ్యత కలిగిన నాయకుడిని కాబట్టి నాలుగోసారి మళ్ళీ ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారంటే నిన్నే నిన్న బ్రహ్మోత్సవాలకు వెళ్ళాను ఒకసారి మనం కూడా మనుషులని కాబట్టి ఆలోచిస్తూ ఉంటాం రెండు వేల మూడు తిరుపతిలో సిమ్స్ ప్రాణదానం కార్యక్రమం స్టార్ట్ చేశాను ఇప్పుడు దానికి ఒక ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు కార్పస్ కూడా వచ్చింది అది స్టార్ట్ చేసి నేరుగా బయలుదేరి పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పించాలి ప్రభుత్వ లాంఛనాలు ఎగ్జాక్ట్గా అలిపెరి ఇప్పుడు ఉండే అలిపెరి గేట్ ఏదైతే ఉందో అక్కడ అప్పుడు నేరో రోడ్డు అదే అక్కడ వేరాక నా కారుకి యాక్సిడెంట్ ఐ థాట్ నాకు తెలియదు నేను ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నా రాజశేఖర్ రెడ్డి గోపాలకృష్ణారెడ్డి కృష్ణమూర్తి నేరుగా అప్పుడు టీవీలు వాళ్ళే ఒక్క జెమినీ టీవీ ఉంది నేను లేశాను నాకు మళ్ళీ చూసుకున్న తర్వాత లేశాను నేరుగా నేనే నడుచుకుంటూ పోయి అంబులెన్స్ లో పడుకున్నాను అక్కడికి సిమ్స్ హాస్పిటల్కి ఫైవ్ మినిట్స్ నేను అక్కడ పోయి పడుకున్నాక దిశ స్ట్రెచ్చర్లు తీసుకెళ్తున్నారు మెలకువచ్చాను మెలకు వస్తే చుట్టుపక్కల ఆ పక్కన చూశాను కలెక్టర్ ఎస్పీ ఉన్నారు అప్పుడు చూసి కలెక్టర్ని ఎస్పీని అడిగాను ఏం జరిగిందన్నా బ్లాస్టర్ బ్లాస్ట్ చేశారు అన్న అప్పుడు నాకు రీకలెక్షన్ కూడా అంటే ఆ స్పర్ మూమెంట్ ఏం జరిగిందో తెలియదు ఎందుకు తెలియదు అని అడిగితే డాక్టర్లు చెప్పినటువంటి అడ్వైజ్ ఒక్కొక్కసారి మైండ్ ఆ నిమిషం బ్లాక్ అవుతుంది బ్లాక్ కాకపోతే అక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది కాబట్టి బ్లాక్ అయి రిలీజ్ చేస్తుందని చెప్పే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలో ఇరవై మూడు క్లేమోర్ మైండ్స్ బ్లాస్ట్ చేస్తే నేను బయటపడ్డానంటే నిన్న ఇరవై రెండు సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం మళ్ళీ వెంకటేశ్వర స్వామికి అట్టు వస్త్రాలు ధరించి అంటే ఏంటి అధ్యక్ష ఇది ఈ సాధ్యం అంటే మహిముందా అంటే ఉందని చెప్పాలి అదర్వైజ్ ఇరవై మూడు క్లెయిమోర్ మైన్స్ని అలాంటి సంఘటనలు ఎవరు బయటపడింది లేదు ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఎందుకు నా మీద బ్లాస్ చేశారు అంటే నేనే వాళ్ళకు వ్యతిరేకమా వాళ్ళకు నాకు సంబంధం ఉందా కాదు నేను ఒకే మాట చెప్పాను అభివృద్ధి చెందుతున్న ఇలాంటి దేశంలో మీరు అవుట్డేటెడ్ సిద్ధాంతంతో లా అండ్ ఆర్డర్ మీ చేతల్లో తీసుకొని తుపాకీతో మీరు రాజ్యం చేస్తా అంటే కుదరదు ఇది సమాజానికి మంచిది కాదు మీరు కూడా మెయిన్ స్ట్రీమ్కి రండి ఆ రోజు కూడా నేను చెప్పింది ఒకటే చెప్పాన దేశం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ సమస్య రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య ఈ మూడు హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది కొంత సమయం కావాల్సిన అవసరం ఉంది అంతేగాని మీరు ఈ మూడు సమస్యలను ఒకటే రోజు పరిష్కారం చేస్తా మేము తుపాకీతో అంటే కరెక్ట్ కాదని చెప్పి నేను పోరాడితే కడ నా మీదనే దాడి చేసే పరిస్థితికి వచ్చారు బట్ నేను భయపడలేదు ప్రజలకు రక్షణగా ఉండాలని ప్రజల ఆస్తులు కాపాడాలని ఈ భవిష్యత్ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదని కష్టపడ్డాను తప్ప ఎక్కడ ఆలోచించలేదు ఒక్క విషయం కూడా నా నేను ఇక్కడ పోలేదు రాయలసీమ ఎన్ని ఫ్యాక్షన్స్ అండి మామూలు ఫ్యాక్షన్స్ కాదు అధ్యక్ష ఈ రాజకీయాలు ఎట్లుండేటంటే ఒకప్పుడు రాయలసీమ అంటే సినిమాలు కూడా ఇప్పుడు బాలకృష్ణ గారు అందరూ ఆ సినిమాలు అని రాయలసీమ ఇప్పుడు సినిమాలు కూడా మీకు తగ్గిపోయినాయి రాయలసీమ పౌరుషాలు లేవు ఇప్పుడు రాయలసీమ రతాలసీమ అయిపోతా ఉంది రేపు రాబోయే రోజులు వేరే ప్రాంతాల మీరు హీరోస్ని తీసుకోవాలి కప్పలు తెచ్చుకోవాలి తప్ప రాయలసీమ అనేది వచ్చే పరిస్థితులు కూడా లేరు ఐ రిమెంబర్ అధ్యక్ష రాయలసీమలో పట్టుదల పెట్టుకునే ఒక్క ఒక మాట చెప్పాలంటే ఫ్యాక్షన్లో రోడ్ యాక్సిడెంట్లో తీవ్రవాదుల వల్ల చనిపోయినటువంటి పిల్లలకి నేను కుటుంబ పెద్దగా ఉండి చదివించాలని ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్ పెట్టాను నేను అక్కడ చదివించాను చదివించిన తర్వాత దిశ ఆ పిల్లల్ని ఒకరోజు ఇంటరాక్ట్ అయ్యాను పోయి ఏంటి బాబు అని సార్ చదువుకుంటా మీరు చదివిస్తున్నారు చదువుకున్నాక ఇంటికి వెళ్ళి మా నాన్న చంపాడు కదా అతన్ని చంపి తర్వాత ఆలోచిస్తాను అంటే అక్కడ ఏ విధంగా అయితే ఆడవాళ్ళు కూడా తీసారు మన సాంప్రదాయ ప్రకారం హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ కుంకుమ ఇవన్నీ తీసేసి ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం మన సంస్కారాలు అవన్నీ లెగేసేగా వచ్చే ఇది చేస్తాం కానీ అప్పట్లో కొంతమంది లేడీస్ అయితే ప్రతిమ చేయించుకున్న వాళ్ళ పిల్లల దగ్గర నుంచి నువ్వు పెరిగి పెద్దయిన తర్వాత మీ నాన్నను చంపిన వాడిని చంపిన తర్వాత ఆయన ఆత్మ శాంతి కలుగుతుంది అప్పుడే నేను ఈ కుంకుమ పసుపు అని తీస్తానని చెప్పి చెప్పాడు అలాంటి దిశ పోరాడా ఇప్పుడు కూడా చెప్తున్నా దిశ ఇక్కడే ఉన్నారు భూమా నాగరిని అరెస్ట్ చేశా నా మాట వినకపోతే బైరెడ్డి రాజశేఖరిని అరెస్ట్ చేశా నా మనుషులకి అరెస్ట్ చేస్తే వేరే వాడు వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తారు కాబట్టి ఒక కంకణం కట్టుకున్నాను రాయలసీమలో ఫ్యాక్షన్స్ లేకుండా చేయాలనుకున్నా ఈరోజు రాయలసీమలో ఫ్యాక్షన్ లేవంటే అది ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసిన విధానం అధ్యక్ష ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం హైదరాబాద్ లో వేలని వైలెన్స్ ఒకే రోడ్డు విజయవాడకు రావాలన్నా బెంగళూరుకు పోవాలన్నా బాంబేకు పోవాలన్నా ఒకే రోజు హైకోర్టు ద్వారా మలక్పేట ద్వారా వచ్చేవాడు ఆరు నెలలు కర్ఫ్యూ ఎన్టీఆర్తో తో ప్రారంభమైంది కంట్రోలింగ్ దాని పైన కూడా నేను కంట్రోల్ చేశాను కొంతమంది బాధపడ్డారు నాకు అప్పుడు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుంది కొంతమంది మనుషులు మర్చిపోలేము గబ్బర్ సింగ్ అని ఒక అతను ఉండేవాడు కేఎస్ఎన్ మూర్తి ఆరు అడుగులు ఉండేవాడు వంద నూట ముప్పై నూట యాభై కేజీలు ఉండేవాడు ఎంత పర్ఫెక్ట్గా ఉండేవాడు అంటే ఆ చార్మినార్ ప్రాంతానికి పోతే మొత్తం భూమి అంతా కూడా కంపిస్తా ఉండేది ఆ విధంగా ప్రవర్తించేవాడు మొత్తం కంట్రోల్ ఆ దశ ఇప్పుడు అందుకే అధ్యక్ష మీ ఆవేశాలకు అర్థం ఉంది పరిటాల రవీంద్ర ఆ రోజులో ఆఫీసులో చంపేశారు ఇవన్నీ కొన్ని చాలా జరిగాయి అయితే నేను ఒకటే మీ అందరూ కోరేది వాళ్ళు చేసిన పని మనం చేయగలిగితే ఈ రాష్ట్రానికి న్యాయం జరగదు కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు తప్పు చేసి నేను తప్పించుకుంటానంటే మాత్రం ఈ ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితులు కుదరదు తప్పు చేసిన వాణ్ణి చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితిలో పనిష్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా హామీ ఇస్తున్నా నో సెకండ్ ఇప్పుడు కొత్త కొత్త సమస్యలు కూడా వచ్చేసి నేను బ్రీఫ్గా ఒక ఈ ప్రభుత్వం యొక్క విధానం చెప్తాను మీకు అందరికీ ఒక ఐడియా వస్తుంది ఎందుకంటే రాష్ట్రంలో